అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఇంకా మారని వైసీపీ నేతల తీరు, రెచ్చిపోయిన అల్లరి మూకలు, అంగన్వాడీ కార్యకర్తలపై దౌర్జన్యానికి పాల్పడిన వైసీపీ కోఆప్షన్ సభ్యులు అఖ్తర్. తల్లికి వందనం డబ్బులు అందించినందుకు గండువారి పల్లికి చెందిన శంకర కుటుంబ సభ్యులపై దాడి చేసిన సచివాలయ డిజిటల్ అసిస్టెంట్. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న ఇచ్చిన మాట కోసం ప్రతి బిడ్డకు 15,000 రూపాయల చప్పున తల్లికి వందనం లబ్ధిదారుల అకౌంట్లో జమ చేసిన కూటమి ప్రభుత్వం, ఆనందం వ్యక్తం చేసిన మదనపల్లి ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలోని బడ్జెట్ లో ఉన్న ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం పథకం ద్వారా చదువుకుంటున్న ప్రతి బిడ్డకు 15,000 రూపాయల లబ్ధి చేకూర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేసిన లబ్ధిదారులు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జూన్ 12వ తేదీన చదువుకుంటున్న ప్రతి బిడ్డకు 15,000 రూపాయల చొప్పున తల్లి అకౌంట్లో జమ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు. నేడు మదనపల్లి జెడ్పీ హైస్కూల్ ఆవరణంలో తల్లికి వందనం లబ్ధిదారులతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ రాష్ట్రం రోడ్డు బడ్జెట్లో ఉన్న ఇచ్చిన మాట నిలుపుకుంటూ ప్రతి బిడ్డకు 15,000 రూపాయల చొప్పున తల్లుల అకౌంట్లో జమ చేశారని ఆనందం వ్యక్తం చేశారు. వైసీపీ అరాచక పాలన పోయి ఏడాది గడిచిన సందర్భంగా తల్లికి వందనం పథకం అమలు చేయడం, ప్రతి తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు జమ చేయడం తల్లుల ఆనందానికి అవధులు లేవని అన్నారు. ముగ్గురు నలుగురు పిల్లలున్న తల్లుల అకౌంట్లో అందరికీ తల్లికి వందనం డబ్బులు జమ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ, ఎంవీఓలు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగలేకపోతే కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీకే 32,000 మంది పిల్లలకు 48 కోట్ల రూపాయలు పిల్లలకు తల్లికి వందనం ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాకుండా అబ్రాడ్ స్టడీస్కి 10 లక్షల రూపాయలు, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం ఇంటర్మీడియట్ పిల్లలకు ఇచ్చిన మాట ఇచ్చినట్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోతే కూడా సకాలంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలు సకాలంలో జరుగుతున్నాయంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు లోకేష్ గారే దీనికి సాక్ష్యం తెలియజేస్తున్నారు. రేపు మన పిల్లల భవిష్యత్తు ఉండాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలు ఈ రాష్ట్రం పైన ఉండాలా, ఆయనే ముఖ్యమంత్రి ఉండాలా, ఆయన ఉంటేనే ఈ రాష్ట్ర సుభిక్షంగా పరిపాలన జరుగుతుంది. తప్పకుండా ఈరోజు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, 3 సిలిండర్లు ఇస్తున్నారు, ఇంకా ముందర వచ్చి మహిళల కోసం ఏమి బస్సులో ఫ్రీ ఇస్తున్నారు. ఇదే కాకుండా మధ్యాహ్నం భోజనం, అన్ని కార్యక్రమాలు సకాలంలో చేస్తూ పిల్లలకు అందరికి ఆదుకుంటూ రాష్ట్ర నిర్మాణం కోసం ఒక పక్క, రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఒక పక్క, పోలవరం ఒక పక్క ఇంత సమర్థవంతంగా చేస్తున్న పెద్దల చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తల్లికి వందనం ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన మీకు.
పిల్లల ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు ఒక కుటుంబంలో ఎందరు పిల్లలు ఉన్నా కూడా అందరికీ కూడా వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కొన్ని చిన్న పొరపాట్లు ఎక్కడన్నా జరిగి ఇప్పటికీ కూడా ఎవరికైనా నిజంగా అర్హులై ఉండి రానట్లయితే అలాంటి వారికి కూడా ఈ నెల 20వ తేదీ వరకు కూడా మనకు వెసులుబాటు ఇచ్చారు. అంటే ఇంతకు లోపల మీరు ఎవరైనా అర్హులైన పిల్లలు ఉంటే ఒకవేళ వాళ్ళ లిస్టులో చూసుకొని చెప్పేసి గ్రామ సచివాలయాల్లోకి వెళ్తే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ అని ఉంటారు. వారికి మీ రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు అక్కడ గ్రీవెన్స్ రేజ్ చేసి నిజంగా అర్హులైతే అక్కడ వాళ్లకు మళ్ళీ తిరిగి గవర్నమెంట్కు వాళ్ళ గ్రీవెన్స్ను పంపించి రిడ్రెసల్ చేసి మళ్ళీ వచ్చే ఏర్పాటు కూడా ఇందులో ఉంది. దయచేసి
గారికి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాల. అదేవిధంగా డిఈఓ సుబ్రహ్మణ్యం గారు, లోకేష్ రెడ్డి గారికి, ఇక్కడ హెచ్ఎం అండ్ స్టాఫ్, నాతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు అందరికీ కూడా, తల్లిదండ్రులకు, ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ మిగతా స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు ప్రకటిస్తున్నాం. అయితే తల్లికి వందనం, మీకు చిన్న పిల్లలైనా ఒక ఏడాది అయింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి అని ఆయన మన భవిష్యత్తు 19 నుంచి 24 సంవత్సరం, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రుల్లో చిన్న వయసుగా ఉండి ఈ రాష్ట్రాన్ని జీరో చేసేసి శూన్యం లేక పంపించేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవించిన జగన్మోహన్ రెడ్డి. దానికి కారణాలు చాలా ఉన్నాయి. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు అంటే మీ భవిష్యత్తును శూన్యం లేక పోయి పంపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అధికారం లేకే మీ దయతో ఇక్కడ తల్లిదండ్రులందరూ ఉన్నారు. మీరు పిల్లలందరూ కూడా చంద్రబాబు గారు కానీ లోకేష్.
చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తానని ఆ రోజు మాట చెప్పడం జరిగింది. ఆ మాటను ముఖ్యమంత్రి అయిన తర్వాత నిలబెట్టుకున్నటువంటి ఏకైక నాయకుడు పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి అతని భార్య భారతి రెడ్డి కూడా అమ్మఒడి అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు కోత పెట్టి ఎవరైతే ఒక్క పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇట్లాంటివన్నీ కూడా పక్కన పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరందరూ కూడా చిన్న పిల్లలు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే మీరు చదువుకొని విదేశాల్లో పోయి చదువుకోవడానికి కూడా అవకాశం కల్పించేటువంటి గొప్ప మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి చెల్లికి అందరికీ వెన్నుపోటు పొడిస్తే, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సంవత్సరం ప్రారంభంలోనే ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి పిల్లలకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున వేశారంటే వాళ్ళందరికీ మీరు ఘనంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మదనపల్లి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎలక్షన్ టైంలో ఆయనకు ఓటు వేయని వాళ్ళకే మొదటిగా వాళ్ళకి అమ్మఒడి చేరింది. సో దానికి మీరందరూ కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతగా ఉండాలి. అదే విధంగా ఎవరికైతే అమ్మఒడి అందలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళా మరొక అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ కూడా కూటమి.
మన ఆంధ్రప్రదేశ్ లో దాదాపు 67 లక్షల మందికి తల్లికి వందనం ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఎవరైనా రాలేదంటే తర్వాత కూడా పెట్టుకుంటే అందరూ కూడా వస్తుంది. అలా ఈ మంచి కార్యక్రమాన్ని చేసిన మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు ఆ ప్రోద్బలంతో ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా మనం అందరం కూడా గమనించాల్సింది ఏమంటే, ఇంతకుముందు మీరు చూశారు, ఈ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో కనీసం బ్యాగులు కానీ క్రికెట్ ఆడే బ్యాట్లు ఇస్తే చిన్నపిల్లలు బ్యాట్ ఆడితే కూడా పగిలిపోయే పరిస్థితి వచ్చింది. ఈ రోజు బ్యాగులు ఇవ్వడంలో అయితేనేమి, ఈ రోజు అమ్మకం.
తల్లికి వందనం డబ్బులు అందించినందుకు గండువారి పల్లెకు చెందిన శంకర, అతని భార్య అనురాధ, అన్న నాగభూషణం కుటుంబంపై దాడి చేసిన సచివాలయం digital assistant Baba Fakruddin laptop చార్జర్తో విచక్షణారహితంగా దాడి చేసిన డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ గ్రామస్తుల సమక్షంలోనే దాడి చేస్తూ పలువురు అడ్డుకుంటున్నా సైతం సైకోలా వ్యవహరిస్తూ దాడి చేసిన సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ గతంలో పనిచేసిన చోట ఇదే విధంగా ప్రవర్తించినట్లు తెలిపిన గ్రామస్తులు.
పలుమార్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోని వైనం. డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ ను అదుపులోకి తీసుకున్న బి కొత్తకోట పోలీసులు డిజిటల్ అసిస్టెంట్ ను ఉద్యోగం నుంచి తొలగించాలని కోరుతున్న వడిగల వాండ్లపల్లి గ్రామస్తులు. ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు ఇలా సైకోలా వ్యవహరిస్తూ దాడులకు తెగబడ్డం ఎంతవరకు న్యాయమంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. వెంటనే ఉన్నతాధికారులు చొరవ చేసుకుని సంబంధిత అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామస్తులు.
పేరు శంకరప్ప, మాది గండవారిపల్లి. బొమ్మ సముద్రం సచివాలయంలోకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ను అమ్మఒడి ఒక బాబుకు పడింది, ఇంకొకటి పడలేదు. దేనికని రీజన్ అడిగిన దానికి అతను విచక్షణ కోల్పోయి ల్యాప్టాప్ వైర్తో ఫస్ట్ మా భార్యను గుంత పట్టుకున్నాడు. తర్వాత మా అన్న ల్యాప్టాప్ వైర్తో రెండేట్లు వేశాడు. ఎందుకు కొడుతున్నట్టు నన్ను కూడా కొట్టాడు. ఈ విధంగా ముగ్గురిని గాయపరిచి తీవ్రంగా కొట్టాడు. కాబట్టి దీని మీద ఏదైనా చర్య తీసుకోవాల్సినది కోరుతున్నాం. ఆల్రెడీ నిన్ననే ఎంపీడీఓకు కంప్లైంట్ చేశాము, అతని మీద చర్య తీసుకోమన్నారు. మరి ఈరోజు మళ్ళీ అడగడానికి వెళ్తే ఈ విధంగా గాయపరచడం.
ఎవరు అతను?
డిజిటల్ అసిస్టెంట్ పేరు ఐడియా లేదు.
ఏం పేరేమి? చెప్పు, ఎవరు అతను?
డిజిటల్ అసిస్టెంట్ ప్రకృతి అనే అతను ముగ్గురిని తీవ్రంగా
అప్పుడు ఎవరు లేరా పక్కలో? ఎవరు
ఉన్నారు, వెనకాల విలేజ్ వాళ్ళు ఉన్నారు.
కుప్పంలో ఇటీవల జరిగిన సంఘటనపై సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు 5 లక్షల రూపాయలు తక్షణ సాయంతో పాటు 50 సెంట్ల భూమి అందజేసిన తెదేపా ప్రభుత్వం. కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మరమత్ స్వయంగా కడా కార్యాలయంలో బాధిత కుటుంబానికి అందజేశారు.
ఈ కార్యక్రమానికి APSRTC chairman Muniratnam, doctor Suresh Babu ఇతర ప్రముఖులు హాజరయ్యారు. అలాగే బాధితురాలు ముగ్గురు పిల్లల విద్యకు అవసరమైన అన్ని రకాల సౌకర్యాలు, సహాయాన్ని ప్రభుత్వం సమకూరుస్తుందని, ప్రతిపక్షాలు అనవసరంగా రాజకీయంగా వాడుకోవాలని చూడడం, బాధిత మహిళలకు సాయంగా ఉండాల్సిపోయి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సిగ్గుచేటని విమర్శించారు. అమానుష ఘటన సమాచారం తెలిసినప్పటి నుంచి సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనిత, స్థానిక తెలుగుదేశం నాయకులు బాధిత మహిళకు అండగా నిలిచారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు.
5 lakhs ఇస్తామమ్మా, పర్సనల్కి ఏమన్నా మీరు వాడుకుంటారంటే ఆమె వద్దు సార్, నాకు మా పిల్లల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి సార్ అని ఆ పాప ఆమె చెప్పింది క్లియర్గా.
అదే వాళ్ళ ఇద్దరు కదా మీకు.
ఇంకో అబ్బాయి సార్.
మీ అమ్మ గారు.
హస్బెండ్ వాళ్ళ
అర్థమైంది.
ఆమె 1 ఇయర్ చూసుకొని దగ్గర పెట్టుకొని ఆమెను బలాలు పెట్టిందని నీ బిడ్డని తీసుకొని వెళ్ళిపోను, నీ బిడ్డని వెళ్ళిపో.
ఇప్పుడు 5 lakhs ఫిక్స్డ్ డిపాజిట్ ఇస్తే వాళ్ళకి ఏం అడ్వాంటేజ్ ఉండదు?
అది ఫిక్స్డ్.
సార్, ఇంట్రెస్ట్ అయితే వస్తుంది సార్.
ఎంత వస్తుంది రావచ్చు ఒక
సార్, రఫ్లీ అరౌండ్ 7% it's very good.
ఎంత 7% అంటే పర్ మంత్ వస్తుందా?
అంటే పర్ ఇయర్ అంటే వాళ్ళకి మంత్లీ ఇంట్రెస్ట్ కావాలంటే మంత్లీ పే అవుట్ చేయొచ్చు సార్. లేదు అనుకుంటే యాన్యువల్ గా అది కాంపౌండింగ్ అవుతా ఉంటుంది సార్ మనకు. So if in case required monthly ఒక ప్రొవిజన్ లాగా ఇవ్వండి అంటే మంత్లీ మంత్లీ వాళ్ళకి pay, so they can have that interest and they can have that easy.
but అది వాళ్ళకి దొరకలేదు, అది మిస్యూజ్ అయిపోతుంది. ఏమ్మా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీకు చాలా సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. సపోజ్ మీకు నేను ఇప్పుడు 5 లక్షలు ఇస్తే నేను కదంటే మన సిఎంఆర్ఎఫ్.
తగిలి ఒకరు చనిపోతే కనీసం ఆగి ఆ వ్యక్తికి ఏమైందో చూసేటటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కోఆప్షన్ మెంబర్ ఒక అంగన్వాడీ కార్యకర్త అయిన నజ్మా మీద అత్యాచార యత్నం, అలాగే కత్తితోటి దాడికి దిగిన అంశం మనం చూస్తే వీళ్ళ నాయకుడు వీళ్ళు ఎటువంటి అరాచకమైన మనస్తత్వంతో ఉన్నారో అర్థమవుతోంది. నేను వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి భరత్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీ కోఆప్షన్ మెంబర్ చేసిన పనికి మీరు అతని మీద సస్పెండ్ చేసేటటువంటి ధైర్యం, దమ్ము మీకుందా? ఆ అఖ్తర్ అనే వ్యక్తి ఒక రౌడీ షీటర్ అని మీకు తెలుసు, అయినా కూడా అతనికి కోఆప్షన్ మెంబర్ ఇచ్చి.
కుప్పం మండలంలో వైసీపీ శ్రేణుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలను అలాగే కొనసాగిస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారని తాజాగా కుప్పం మండలం రాగిమనుమిట్ట గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా నజియా బేగం గత 15 సంవత్సరాలుగా పనిచేస్తోంది.
అయితే అదే గ్రామానికి చెందిన వైసీపీ కోఆప్షన్ సభ్యుడు అఖ్తర్ తరచూ వేధిస్తుండేవాడని బాధితురాలు బోరున విలపించింది. గతంలో తరచూ తనను బలాత్కారం చేసేందుకు ప్రయత్నించడని, భరించిన అతని ఆగడాలు మితిమీరిపోయాయని తన ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈ రోజు తాను గ్రామంలో ఉన్న సమయంలో తనను కావాలనే నీటి కోసం వేచి ఉన్న సమయంలో గొడవకు దిగాడని, వచ్చిన వెంటనే నీ అంతు చూస్తానని హెచ్చరించడం కాకుండా కత్తులతో దాడి చేసినట్లు బాధితురాలు తెలిపింది. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను తన భర్త ఆసుపత్రికి తరలించారు. కాగా టీడీపీ సానుభూతి పరులు వైసీపీ నాయకులి దాడిలో గాయపడిన విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో ఆసుపత్రికి చేరుకొని బాధితురాలిని పరామర్శించారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ కుప్పంలో వైసీపీ నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయాయని, ఇంకా అధికారంలో ఉన్నట్టు విచ్చలవిడిగా ప్రజలపై దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ ఘటనపై వెంటనే పోలీసులు చర్యలు తీసుకొని మహిళపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
గ్రామంలో 15 ఏళ్ళ నుంచి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నానన్నా.
మాకు మా ఊర్లో మా మరిది అయిన వైసీపీ పార్టీకి చెందిన అత్తర్ అనే ఆయన మా మీద ఎక్కువగా దాడి చేసినాడు, దౌర్జన్యం చేసినాడు అన్న. అప్పుడప్పుడు వచ్చి స్కూల్ దగ్గర కూడా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు, నువ్వు టీడీపీ పార్టీ నీకు పని నుంచి తీసేస్తాం అనేసి వార్నింగ్ ఇచ్చినాడు. సరే, అది మధ్యలోనే ఏదో గొడవలు అయ్యేసి అప్పటి నుంచి పార్టీ మారిందని సైలెంట్గా ఉన్నాడు. ఈరోజు నీళ్ళ గురించి గొడవలు, పెద్ద గొడవలు చేసి నాకు కావాల్సిందానే కొట్టినాడు అన్న. కడుపు కొట్టు గుద్దినాడు, మళ్ళీ కట్టుతో నడుము కొట్టేసినాడు అన్న. బాగా నాకు స్కూల్ లేకుండా పడిపోయినప్పుడు మా ఇంటి ఆయన తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు.
మారుపేరు. ఈ ప్రశాంతమైన కుప్పంని గత 5 ఏళ్ల కాలం పరిపాలించినటువంటి వైసీపీ వాళ్ళని నాయకులనన్నా రాక్షసులన్నా అనాలో మాకు అర్థం కావడం లేదు. నిజంగానే ఈరోజు చాలా బాధాకరం. ఈరోజు చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా కుప్పం ప్రశాంతంగా ఉన్నటువంటి కుప్పంలో ఏదో విధంగా ఇక్కడ దాడులు చేయడము, ప్రశాంతమైన వాతావరణాన్ని భంగం కలిగించడము, అది అల్లర్లు సృష్టించడము, కులమత వర్గాలకు చిచ్చు పెట్టడము, ఈ విధంగా రకరకాలుగా ఈ కుప్పంని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఆయన ప్రతి
వాళ్ళని అతఃపాతాళానికి పంపించినా కూడా మళ్ళీ ఆ దుర్మార్గపు బుద్ధి పోగొట్టుకోకుండా ఈరోజు అనేక ఇబ్బందులు పెడుతూ ఈరోజు ఒక దారుణం కుప్పం మండలం రాగిమానిమిట్లో అక్కడ మొత్తం కూడా మహమ్మదీయ కులస్తులు కష్టపడి జీవిస్తూ అందరూ కూడా కూలీనాలు చేసుకుని రాళ్ళు కొట్టుకొని ఏదో వేరే వాళ్ళు చేతి పనులు చేసుకుని బతికేటువంటి ప్రశాంతంగా ఉన్న గ్రామంలో కుప్పం మండల్ కోఆప్షన్ సభ్యునిగా వైసీపీ వాళ్ళ తరఫున ఎన్నికైనటువంటి అఖ్తర్ అనేటువంటి రౌడీ షీటర్ వరుసగా దుర్మార్గాలు ఒక్కొక్కటి భరించలేని స్థితికి వచ్చింది. ఆల్రెడీ అతను ఒక దారుణ.
వికసిత భారతదేశపు అమృత కాలం, సేవా పరిపాలన, పేదల సంక్షేమానికి 11 సంవత్సరాల నరేంద్ర మోదీ గారి పరిపాలన సందర్భంగా మదనపల్లి రూరల్ గ్రామ సభ బయ్యారెడ్డి కాలనీలో జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన్ పథకం ద్వారా దేశంలో 81 కోట్లకు పైగా లబ్ధిదారులకు ఉచిత బియ్యం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా దేశంలో 4 కోట్ల మరియు రాష్ట్రంలో 24 లక్షల ఇళ్లు మంజూరు చేయబడ్డాయి. హర్ ఘర్ జల్ యోజన పథకం ద్వారా దేశంలో 15 కోట్లకు పైగా మరియు రాష్ట్రంలో 40 లక్షలకు పైగా గ్రామీణ గృహాలకు మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేశారని, అలాగే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం ద్వారా దేశంలో 51 కోట్లకు పైగా, రాష్ట్రంలో 3 కోట్లకు పైగా ప్రజలు బీమా సౌకర్యం పొందారని, అలాగే చిన్న వ్యాపారం చేసే వ్యాపారస్తులకు సాయంగా పీఎం స్వనిధి యువజన పథకం ద్వారా దేశంలో 68 లక్షల పైగా, రాష్ట్రంలో 4 లక్షల పైగా వీధి వ్యాపారులకు ఆర్థిక సాయం అందించారు. అలాగే పప్పు ధాన్యాలు మరియు నూనె గింజలు కనీస మద్దతు ధర పెంచడం జరిగింది.
ఆహార ప్రాసెసింగ్ సామర్థ్యం 20,042 లక్షల టన్నులకు చేరింది మరియు ఎగుమతులు $5 బిలియన్ నుంచి $9 బిలియన్ పెరిగాయి. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి ద్వారా రైతులకు 6,000 ఆర్థిక సాయం, అసలు బీమా యోజన ద్వారా పంటల బీమా క్లెయిమ్లు చెల్లింపు, కిసాన్ క్రెడిట్ కార్డులు, అలాగే మెగా ఫుడ్ పార్కుల సంఖ్య పెరగటం జరిగినది. జాతీయ రహదారులు, పరిశ్రమల స్థాపన, మేకింగ్ ఇండియా ద్వారా అలాగే దేశం శాస్త్ర, సేవ, అను రంగాలలో అత్యున్నత స్థాయికి ఎదగడం చాలా గర్వకారణం. అవినీతి రహిత పరిపాలన సాగిస్తున్న ప్రధానమంత్రి మోదీ గారి పరిపాలన స్వాగతిస్తూ ప్రజలు పథకాలు వినియోగించుకొని వికసిత భారత్ దేశంగా 2047 చేరుకునేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి రూరల్ మండలం 1 అధ్యక్షుడు తరిగొండ రమణారెడ్డి పాల్గొన్నారు. Kisan Morcha Rayalaseema zonal incharge Osuri Kiran Kumar, జిల్లా ఉపాధ్యక్షులు పులి నాగేంద్ర కుమార్ రెడ్డి, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు పిల్లా స్వామి నాయక్, అసెంబ్లీ కన్వీనర్ భగవాస్, భువనేశ్వరి సత్య, మఠం కిరణ్, శ్రీకాంత్, కృష్ణప్ప తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.